మహిళలు ఎదుర్కొంటున్న సవాళ్లపై చర్చించేందుకు ఈ నెల ఇరవై రెండు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తామని మంత్రి సీతక్క తెలిపారు. సచివాలయ మహిళా ఉద్యోగుల సంక్షేమ సంఘం సభ్యులుగా ఎన్నికైన మహిళల చేత మంత్రి సీతక్క ప్రమాణ స్వీకారం చేయించారు. మహిళలు ఎన్నో సవాళ్లతో ఉద్యోగాలు చేస్తూ రాణిస్తారని చెప్పారు. మహిళా ఉద్యోగులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఎలాంటి సమస్యలున్నా నేరుగా తమతో చెప్పుకోవచ్చని మంత్రి సీతక్క తెలిపారు.
అర్ధాంగితనం, అత్తమామల బాధ్యత, ఇట్లా ఆడవాళ్ళు సమాజంలో భూదేవికున్నంత ఓపికతో ఉన్నారు కాబట్టే ఈ జనరేషన్ ఈ స్థాయి వరకు ఈ కుటుంబ సంబంధాలు ఒక దిక్కు, ఈ అంటే మిగతా కూడా మిగతా రంగాలలో కూడా మహిళలు రాణించగలుగుతున్నారు. అంటే చాలా చాలా ఓపిక, పట్టుదల ఇవన్నీ కడుపులో పెట్టుకుంటున్నారు, బాధ్యతగా ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి మైండ్ మీద తెచ్చుకొని కొన్ని కొత్త రకాల జబ్బులను కూడా ఫేస్ చేసినప్పటికీ నేను ఆడకూతుర్ని, నా పిల్లల్ని చూసుకోవాలి, నా భర్తను చూసుకోవాలి, నా అత్తమామను చూసుకోవాలి, పొద్దున్నే లేచి ఉద్యోగానికి ఉరకాలి. అక్కడ వచ్చే కొత్త వేరే వేరే సమస్యలు, ఇక్కడ సమస్యలు వేరు, అక్కడ సమస్యలు వేరు. ఇక్కడ ఇక్కడ ఏం సమస్యలు ఉన్నా తప్పకుండా మేము ఈ యొక్క ట్వంటీ సెకండ్ రోజు రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతా ఉన్నాం. మన ఉమెన్ అండ్ చైల్డ్ నుంచి, ఆయా ఉద్యోగ సంఘాల నుంచి కూడా, ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఒకరిద్దరిని ఇన్వైట్ చేస్తా ఉన్నాం. దాన్ని ఒక వెయ్యి మందితోటి కాన్ఫరెన్స్ తర్వాత, ఇది మనం ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత ఒక ఉమెన్ కాన్ఫరెన్స్ పెట్టాలని, మహిళలు ఉద్యోగ రంగంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు, గవర్నమెంట్ నుంచి మేము ఏం సపోర్ట్ చేయాలి, లేదా బయట నుంచి వచ్చే వాటిని మనం ఎట్లా అవాయిడ్ చేయాలి, వాటిని ఎలా అడ్రస్ చేయాలి, అది.